Hi friends, welcome back to my channel.
నేనైతే ఇప్పుడు రొయ్యల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. రొయ్యల పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగో ఫ్రెండ్స్. ముందైతే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా. రెండు టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు యాలక్కులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, కొంచెం మెంతులు. ఇప్పుడు అవన్నీ డ్రై రోస్ట్ చేశాక చూపిస్తాను ఫ్రెండ్స్.
పావు కేజీ రొయ్యలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడర్. ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్ మసాలా, అది పౌడర్ చేసుకున్నాను అనమాట. మసాలా రెండు టీ స్పూన్ల కారం, రెండు నిమ్మకాయలు. ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడైతే చూపిస్తాను.
ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవి కూడా అన్నీ కలిపి వేసేసుకోవాలి కొంచెం వేగడానికి. ఇలా కొంచెం వేగాలి. వేగాక పౌడర్ చేసి చూపిస్తాను. అన్నీ బాగా వేగాయి. కొంచెం చల్లారాక మిక్సీ వేసుకుందాం.
ముందుగా ముందుగా రొయ్యల్ని కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక పావుగంట. కొంచెం ఉప్పు ఒక పది నిమిషాలైనా పావుగంటన కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక పావుగంట సేపు కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని బాండి పొయ్యి మీద బాండి పెట్టి ఆ ప్రాన్స్ అందులో వేసాక కొంచెం మగ్గించాలి. నీసు వాసన పోయేంత వరకు కొంచెం మగ్గించాలి. చూడండి ఫ్రెండ్స్, రొయ్యల్లోంచి వాటర్ ఎలా వస్తుందో అదంతా మొత్తం ఇంకిపోవాలన్నమాట. అప్పుడైతేనే నీసు వాసన ఉండదు. మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిపోయాక అప్పుడు నేను పచ్చడి ప్రిపరేషన్ చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా మరిగాక ఇందులోని కొంచెం ప్రాన్స్ వేసి ఫ్రై చేయాలి. ఇదిగో ఆయిల్ అయితే మరిగింది. నేనైతే ప్రాన్స్ వేసుకున్నాను, ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ప్రాన్స్ ఉన్నాయనుకోండి ఒకసారిగా వేసేయకూడదు, రెండు ట్రిప్పులుగా వేసుకోవాలి. ఎక్కువగా వేసేసుకుంటే మళ్ళీ అవి ఏంటంటే సరిగ్గా ఏగవు, గట్టిగా అయిపోతాయి రొయ్యలు, అలా బాగోదు. క్రిస్పీగా వేపకూడదు, పై పొర కొంచెం క్రిస్పీగా అనిపించాలి, లోపల మెత్తగా ఉండాలి. అప్పుడైతేనే పచ్చడి బాగుంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, రొయ్యలు అయితే ఈ విధంగా వేగాయి. ఇలా చాలు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఒక గిన్నెలో తీసేసుకుందాం ఇప్పుడు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, రొయ్యలు అయితే ఇలా వేగాయి. నేనైతే దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసి పచ్చివాసన పోయినంత వరకు వేపాలి. ఇప్పుడు చూపిస్తాను దాన్ని.
ఇలా బాగా ఫ్రై చేయాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. నేనైతే రొయ్యల పచ్చడిలో కొన్ని కరివేపాకులు అయితే వేస్తున్నాను, బాగుంటుందని. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ మటుకే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే లేదు. ఇప్పుడు ఈ ఆయిల్లోకి పక్కన పెట్టుకున్న రొయ్యలన్నీ వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసిన గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కారం కారం కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే నలుపుగా అయిపోద్ది. ఇదిగో ఈ విధంగా అయితే స్టవ్ ఆఫ్ చేశాక ఆయిల్ వేడిగుంటుంది కదా, అప్పుడు కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారాక నిమ్మకాయ పెట్టి వేరే బౌల్లోకి అయితే తీసి చూపిస్తాను. ఇగో నిమ్మకాయ రసం అయితే ఇలా పిక్కలు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడైతే కలుపుతున్నాను. కొంచెం చల్లారింది కదా, నిమ్మకాయ వేసి బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకుంటాను.